నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గురువారం తెల్లవారుజామున చోరీ జరిగింది. బోధన్ నిజామాబాద్ ప్రధాన రహదారి పక్కన ఉన్న అమ్దాపూర్ నరసింహులు సెట్ రెండు రోజుల క్రితం కుటుంబంతో కలిసి హైదరాబాద్ వెళ్లారు. ఇంటికి తాళం వేసి ఉండడంతో గమనించిన దుండగులు తెల్లవారుజామున ఇంటి తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. గురువారం ఉదయం పని మనిషి ఇంటికి వచ్చి చూడగా తలుపులు తెరిచి ఉండడంతో పాటు ఇంట్లోని వస్తువులు చిందరవందర చేసి ఉండడంతో యజమానికి సమాచారం అందించారు. కుటుంబీకులు ఎడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. రూరల్ సీఐ విజయబాబు నేతృత్వంలో క్లూస్ టీంను రప్పించి వేలిముద్రలు సేకరించారు. కాగా చుట్టుప్రక్కల సీసీ కెమెరాలు పరిశీలించగా సుమారు రెండు గంటల ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు ముసుగులు ధరించి రెక్కీ నిర్వహించి చోరీకి పాల్పడినట్లు తెలుస్తోంది.
దొరికిందా?
నిందితులను త్వరలో పట్టుకుంటామని సీఐ విజయబాబు తెలిపారు.
అవు.
మనం లేమనే తెలిసిపోతుంది
నిన్న పొద్దున పది గంటలకు పోయింది సార్.
ఇది ముందర లాక్ చేసి
మూడు వందల అరవై ఐదు రోజులు, మూడు వందల అరవై ఐదు రోజుల కంటే ఎక్కువ కేసులు అవుతున్నాయి. మీరు మీరు
ఈరోజు రెండు దగ్గర ఇది.
ఇది బయట గేట్ కి లాక్ వేయద్దు, అది ప్రైమరీ స్టెప్.
బ్యాంక్లో ఏం బ్యాంక్లో
అది
బయట లాక్ వేయలేదు సార్, లోపలికి వెళ్ళేసారు.
ఏం దొరకలేదు సార్ సీసీ ఫుటేజ్.
లోపలికి వెళ్ళేస్తే కనపడదా సార్? అది కనపడకుండా ఉందా గేట్? అది
ఆల్రెడీ ఇక్కడ ఫుటేజ్ తీసుకున్నారు మన వాళ్ళు.
అది హోల్స్ ఉన్నాయి కదా, కనిపిస్తుంది. నువ్వు లాక్ చేసినట్టు బయట పోయేటోనికి కనిపిస్తుంది.
కాదు, ఇంటి పగలగొట్టింది.
ఇంకా చూస్తారు.
దొరికిందా?
ఏమో చూడాలి. సీసీ ఫుటేజ్ వీడియో ఉంది, తీసుకున్నాను.
అవు.
లాక్ చేయలేదు.
డౌట్ వచ్చేటట్టు ఉండాలి, లైట్ వేసుకోవాలి. అదృష్టం ఏంటంటే ఇక బంగారం పెట్టలేము, దొరుకుతలే, ఏం కాదు. ఎంత ఎంత ఉండే క్యాష్? క్యాష్ చిల్లర చిల్లర మా చిన్న.